సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మదనపల్లిలో యువకుడు దారుణ హ_త్య. భార్య ముందే భర్తను అతి కిరాతకంగా నరికిన దుండగులు. హత్యకు పాల్పడింది మదనపల్లికి చెందిన దందాల ముఠానే. వివరాల్లోకి వెళ్తే అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణంలోని శ్రీవారి నగర్లో ఓ యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. శనివారం వేకువజామున మదనపల్లిలో దందాలకు పాల్పడుతున్న ముఠా సభ్యులు 20 మందికి పైగా వెళ్లి గేటు బీగాలు పగలగొట్టి తలుపులు ధ్వంసం చేసి ఇంట్లో నిద్రిస్తున్న రామారావు కాలనీకి చెందిన పుంగనూరు శేషును కత్తులతో, వేట కొడవలతో అతి కిరాతకంగా నరికి హతమార్చారు.
चरण, चन्ना रेड्डी और आनंद
और
मेरा चूल पकड़ के, देखो तुम्हारा पति को कैसा हम काटता है बोल के, मेरा बच्चा का पर मेरा पर चोरी लग के उसका सब जन काटा सर। मेरा आदमी पैर पकड़ के पूछ रहा है, छोड़ दो छोड़ दो, छोड़ा नहीं सर, नहीं छोड़ा सर। क्या किया सर, छोटा छोटा गलती के लिए से जान मार देगा सर। क्या किया सर, छोटा छोटा गलती के लिए से जान मार देगा सर।
మనకు మదనపల్లి పట్టణంలో కనపగుట్ట కాలనీలో రాత్రి సుమారు 12 గంటలప్పుడు ఒక మర్డర్ జరిగింది. ఇందులో కొండుపల్లి ఆనంద్, అతని అనుచరులు చరణ్, మణికంఠ, తర్వాత చెన్నారెడ్డి, ఇంకా కొంతమంది అనుచరులు కలిసి 12 గంటల ప్రాంతంలో కొండపల్లి మన sheshadri వాళ్ళ ఇంటి దగ్గరికి, punganuru seshadri వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి వాళ్ళ ఇంట్లోకి దౌర్జన్యంగా ప్రవేశించి ఇంట్లో నిద్రిస్తుండగా అతన్ని లేపి అతన్ని మారణాయుధాలతో హత్య చేయడం జరిగింది. ఇందుకు సంబంధించి మనకు మదనపల్లి 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు ఇవ్వడం జరిగింది. దాని మీద ఒకటి మన మర్డర్ కేసు కింద సెక్షన్ 152/2004 కింద మర్డర్ కేసు కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ ముద్దాయి కొండపల్లి ఆనంద్ తర్వాత ఈ డిసీజ్డ్ punganuru seshadri మధ్య వీళ్ళిద్దరు గతంలో కలిసి ఉన్నారు. బహుజన సేన పార్టీలో ల్యాండ్ సెటిల్మెంట్స్ పంచాయతీ చేస్తూ ఉండేవాళ్ళు. ఈ మధ్యకాలంలో ఇతను చనిపోయినటువంటి punganuru seshadri బయటకు వచ్చేసి సొంతంగా ఆ ల్యాండ్ సెటిల్మెంట్స్ పంచాయతీ చేసుకుంటూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఇతను punganuru seshadri ఒకటి రామారావు కాలనీలో ఒక అంబేద్కర్ స్టాచ్యూ కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఆ విషయంలో ఇద్దరి మధ్య అంతకుముందు అయినటువంటి ఇల్ ఫీలింగ్స్ మరింత ముదిరిపోయినాయి. ఆ ముదిరిపోయిన క్రమంలో ఇతను ఆనంద్ తన అనుచరులతో అక్కడికి వెళ్ళి అతన్ని హత్య చేయడం జరిగింది. ఈ విషయంలో ఆనంద్తో పాటు ఉన్న వ్యక్తులు కాకుండా అతని విచారణ చేపట్టాము. ఈ మర్డర్ వెనుక ఎంతమంది వ్యక్తులున్నా ఎవరున్నా వారి మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. టీమ్స్ కూడా డిప్లాయ్ చేశాము మిగతా ముద్దాయిలంతా పట్టుకోవడానికి. త్వరలోనే వాళ్ళని పట్టుకొని కోర్టు ముందర ఆధారపెడతాం.
చనిపోయిన వాళ్ళ మీద కానీ చంపిన వాళ్ళ మీద కానీ పాత కేసు ఏమన్నా?
ఈ పుంగనూరు అవి వెరిఫై చేస్తున్నాం. ఆనంద్ మీద గతంలో 2014లో ఒకటి ఉంది కేసు, అది కోర్టులో అక్విటల్ అయిపోయింది. ఇప్పుడు 2021లో ఒక కేసు ఉంది, సింపుల్ హర్ట్ కేసు, అది ట్రయల్లో నడుస్తూ ఉంది.
ప్రాథమికంగా ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారని వాళ్ళ వైఫ్ స్టేట్మెంట్?
ఇప్పుడు మనకు వైఫ్ ఇచ్చిన స్టేట్మెంట్ బట్టి ఎఫ్ఐఆర్లో ఒక 6 మందిని ఆమె చెప్పింది. ఇంకా కొంతమంది ఉన్నారని తెలుస్తూ ఉంది. వాళ్ళ డీటెయిల్స్ కూడా ముద్దాయిని పట్టుకున్న తర్వాత విచారణలో అందరినీ ఎలిసిట్ చేసి మనం లీగల్గా వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకొని రిమాండ్ పెట్టడం జరుగుతుంది.
తనకు ప్రాణహాని ఉందని అన్నీ వచ్చి కంప్లైంట్ ఇచ్చేసి వెళ్ళాడు sheshadri గారు.
వాళ్ళ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు ఒకసారి 2 టౌన్ సిఐ గారు చెప్పిన వాళ్ళు పిలిచి వార్న్ కూడా చేయడం జరిగింది.
హత్య చేసిన వాళ్ళంతా మదనపల్లి వాళ్ళే సార్.
ఏమంటామా,
హత్య చేసిన వాళ్ళంతా మదనపల్లి వాళ్ళని వాళ్ళు బయట
మదనపల్లికి చెందిన
ఇప్పుడు కొంతమంది మదనపల్లి వేరే ప్రాంతాలకు అంటే మనకు పూర్తిగా ఇంకా సమాచారం తెలియదు ఎవరెవరు ఏ ప్రాంతం వాళ్ళు అనేది. వీళ్ళని అరెస్ట్ చేస్తే ఎవరెవరు ఏ ప్రాంతం వాళ్ళు అనేది మనకు తెలుస్తుంది.
రాజకీయ కోణం ఏమన్నా?
దీంట్లో రాజకీయ కోణం ఏం లేదు. ఇద్దరు చంపినటువంటి కొండపల్లి ఆనంద్, చనిపోయిన sheshadri ఇద్దరు సేమ్ ఒకటే కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, ఇద్దరు వైసీపీ సింపథైజర్స్.
నిందితులు విచారించారు కదా, వాళ్ళు ఏం చెప్తున్నారు సార్? మోటివ్ ఏంటి?
ఇట్లా ఇంకా లేదు, మనం విచారించాలి, పట్టుకొని విచారిస్తాం.
సార్, అంటే నిన్న ఉదయం వచ్చి ప్రాణహాని ఉందని కంప్లైంట్ ఇచ్చినట్టుగా అంటున్నారు సార్, నిజమేనా? నిన్న మార్నింగ్ స్టేషన్,
ఇంకా లేదు, వాళ్ళు ఇంతకుముందు గతంలో వాళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయి. గతంలో ఒకసారి వార్న్ కూడా చేయడం జరిగింది ఒకటి.
నిన్న మార్నింగ్ అయితే అది స్టేషన్ నుంచి కంప్లైంట్
ఇంకా లేదు, అదేం లేదు.
చనిపోయిన వ్యక్తి భార్య పరిస్థితి ఎలా ఉంది?
ఆమె బాగానే ఉంది, కొంచెం షాక్ గురైంది, ఆమె కోలుకుంది, కంప్లైంట్ కూడా ఇచ్చింది. ఆమె ఇచ్చిన కంప్లైంట్ మేరకే మనం కేసు రిజిస్టర్ చేసాం.
చనిపోయిన వ్యక్తి ఇంతకుముందు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా సార్? వాళ్ళ మీద ఇచ్చినారు.
లేదు లేదు, కలిసిన్నారు వాళ్ళంతా, ఈ మధ్య కాలంలోనే విడిపోయారు.
చనిపోయిన వ్యక్తి మీద ఏమైనా కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
చనిపోయిన వ్యక్తుల విషయం వెరిఫై చేస్తున్నాం కేసులు, అవి కూడా చెప్తాను.
ఫ్రెండ్లీ పోలీసింగ్ లోపించిందని జనాలు అంతా అంటున్నారు సార్. ఎందుకంటే 1 అవర్ దాకా అంతమంది 30 మంది గుమికూడిపోయింది, ఇంత విధంగా జరుగుతుంటే కూడా పోలీసులు సమాచారం ఇవ్వలేకపోయారు ప్రజలు. అంటే పోలీసులు ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది తీసుకెళ్ళిపోతున్నారు సరిగా అనేది ఒక ఇది ఉంది సార్. దాని మీద ఏమంటారు?
ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది పోలీసులు ఒక ఆస్పెక్ట్, అందరూ మంచిగా ఉన్న వాళ్ళ పట్ల ఫ్రెండ్లీగా ఉంటారు, కొంచెం యాంటీ సోషల్ పట్ల కఠినంగా వ్యవహరిస్తాము. అందరికీ ఒకే ట్రీట్మెంట్ ఉండదు కదా.
అసలు మీకు సమాచారం రాలేదు.
సమాచారం మీకు
అంటే నిన్న అంత జరుగుతుంటే కూడా దాదాపుగా ఆలస్యంగా వెళ్ళారనేది అసలు చెప్తున్నారు.
లేదు లేదు, వెంటనే పోయారు. మనకు నోటీస్కి వస్తానే అర్ధరాత్రి 12, 12:30 ప్రాంతంలో జరిగింది. వెంటనే మన వాళ్ళు అక్కడికి పోయారు. ఎవరు లేరు అక్కడ, ఇంటి పక్కన కూడా ఆమె వచ్చినప్పుడు కూడా ఎవరు రాలేదు. మన పోలీసులే ఫస్ట్ అక్కడికి వెళ్ళారు.
వాళ్ళ ఇంటి పక్కన ఏమైనా ఇల్లు ఏమైనా ఉన్నాయా? వాళ్ళ ఒక్కటే
ఉన్నాయి అంటే ఇది మనకు హైవే మెయిన్ రోడ్ నుంచి దాదాపు లోపలికి 1.5 km ఉంటుంది. ఐసోలేటెడ్ ప్లేస్లో ఉంది ఇల్లు ఉన్నాయి అక్కడ కూడా. అయితే ఎవరు ఆ సమయానికి రాలేదు, అందరు నిద్రపోతా ఉన్నారు, గాఢ నిద్రలో.
శ్రీవారి నగర్ సార్, అది అనంతపురం.
అంటే రాత్రి
అనపగుట్ట అంటారు, వైఎస్ఆర్ కాలనీ అంటారు.
సార్ యాక్చువల్గా సార్
సార్, అంటే రాత్రి 11ంటికి మన ఇద్దరు పీసీలు ఇల్లు వాణించి వచ్చారు సార్. నువ్వు గొడవలు పెట్టుకోవద్దు, ఇంట్లో ఉంటాను.
అదే ఆల్రెడీ కంప్లైంట్ ఇస్తే మన వాళ్ళు పోయి వార్న్ చేసి వచ్చారు, ఈ రోజు ఇంట్లో ఉండొద్దు అన్నారంట.
మళ్ళీ కంప్లైంట్ ఇచ్చి వచ్చారు, వాన్ చేసి వచ్చారంట. మళ్ళీ దాదాపు ఇన్సిడెంట్ జరిగి
నిజమే సార్?
ఎవరిని
శేషుని
శేషు నాకు థ్రెట్ ఉంది అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే మన వాళ్ళు కానిస్టేబుల్ పోయి ఈ రోజు ఉండొద్దు, నువ్వు బయట వెళ్ళు అది అంటున్నారు.
వాళ్ళ ఇన్సిడెంట్ జరిగిన 1 అవర్ తర్వాత మనం వెళ్ళామని చెప్పి వాళ్ళు ప్రత్యక్ష
అది ఎంతవరకు నిజం?
లే, గతంలో ఇతనికి మనం ఆనంద్కు గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది వాళ్ళ మధ్య విభేదాల వల్ల. అది నిన్న నైట్ పోయినారు లేదని ఇన్స్పెక్టర్ అడిగి చెప్పాల్సింది.
అక్కడ వాళ్ళు ప్రత్యక్ష సాక్షిగా చెప్తున్నారు సార్. 1 అవర్ తర్వాత వచ్చారు, మళ్ళీ జరిగింది అన్నట్టు.
ఓకే, మనకు మర్డర్ జరుగుతానే ఇన్ఫర్మేషన్ వస్తానే మన వాళ్ళు పోయారు.
పూర్తిగా గంజాయి మత్తులో జరిగింది అని చెప్తున్నారు సార్. దానికి
అంటే ఒకటి మీకు ఏదైనా ఉంటే మనకి రిమాండ్ టైంకి ఏదైనా ఉంటే మనకి ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ మనకు వచ్చిన వరకు.
మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేసినాను, మిగతా విషయాలు కూడా మీకు అక్యూజన్ అప్లై చేసిన తర్వాత అన్ని డీటెయిల్స్గా చెప్తాను.
దానికి సంబంధించి ఏదైనా సీసీటీవీ రికార్డులు ఏమైనా ఉన్నాయా?
అక్కడ మనం వెరిఫై చేస్తున్నాం, మనకు సీసీ కెమెరాస్ ఏమి ఉన్నట్టు కనపడం లేదు అక్కడ.
సార్, ఈ మధ్య ఈ బంధాలు ఎక్కువైంది సార్, భూ ఆక్రమణలు. ఎలక్షన్ టైంలో ఆ పోలీసింగ్ అంతా వేరే దాని ఉండడం వల్ల దందాలు ఎక్కువైంది సార్.
సబ్ ఏరియాస్ లో కంప్లీట్ గా ఇది చేశారు సార్.
దాని
ఇప్పుడు ఎవరైతే చనిపోయిన అతను ఉన్నాడో ఇతను కూడా వాటిలోనే ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉంది.
అంటే ఇద్దరు ఇందాక చెప్పాను కదా, ల్యాండ్ సెటిల్మెంట్స్ పంచాయతీ చేసేవారు గతంలో బహుజన సేనా పార్టీలో ఇద్దరు ఉన్నారు. తర్వాత ఇతను సపరేట్ అయిపోయి ఇతను సొంతంగా చేసుకుంటా ఉన్నాడు. ఆ విషయంలోనే ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నాయి. ఈ మధ్య ఒక అంబేద్కర్ స్టాచ్యూ కూడా నెలకొల్పాడు కదా, ఆ విషయంలో అవి మరింత ముదిరినాయి. ఇవన్నీ కారణమయ్యాయి అన్నమాట.
ఈ ఆనంద్కి ఇతను అనుచరుడు ఉండేవాడని చెప్తారు సార్. చనిపోయిన ఆనంద్ అనుచరుడు గతంలో.
ఏ సార్, గతంలో ఉన్నారు ఇలా, గతంలో ఉన్నారు వీళ్ళంతా ఒకటే కలిసి ఆనంద్ దగ్గరనే ఉన్నాడు. విడిపోయారు కొన్ని ఈ సెటిల్మెంట్స్లో పంచాయతీ విషయాల్లో జరిగిన విభేదాల వల్ల విడిపోయారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.